నాకు సర్టిఫికేట్ పెట్టాను చూడండి.
శివతో పాటు వచ్చి
గొల్ల బాబురావు అను నేను రాజ్యసభలోని స్థానమును భర్తీ చేయుటకు అభ్యర్థిగా నామనిర్దేశం చేయబడిన వాడినై శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత సంవిధానము ఎడల సత్యమైన విశ్వాసమును శ్రద్ధానిష్టను కలిగి ఉందునని, భారతదేశపు సర్వసత్తాధికారమును సమగ్రతను నిలబెట్టుదుననియు దైవసాక్షిగా ప్రమాణము ప్రతిజ్ఞ చేయుచున్నాను.
ఫోర్ ట్వెల్వ్ ట్వెల్వ్ కరెక్ట్గా ఉందండి సుబ్బారావు.
అయిపోయింది అంతా. లాస్ట్ వచ్చాను.
టెక్నాలజీ
ఇంకా ఇంకో కొత్త క్యాలెండర్ కావాలి.
మీరు వచ్చండి బాబు, మీరు వచ్చి.
తీసుకో. తర్వాత తెచ్చాను ఫోటో.
Sixty one.
శ్రీకాంత్ ఎర్ర వెంకట సుబ్బారెడ్డి అను నేను రాజ్యసభలోని స్థానమును భర్తీ చేయుటకు అభ్యర్థిగా నామనిర్దేశం చేయబడిన వాడినై శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత సంవిధానం యెడల సత్యమైన విశ్వాసమును శ్రద్ధానిష్టను కలిగియుందుననియు భారతదేశపు సర్వసత్తాధికారమును సమగ్రతను నిలబెట్టుదుననియు దైవసాక్షిగా ప్రమాణ సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేయుచున్నాను.
Sir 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 sir.
ఎర్ర
మేము మంచిగా పెట్టి బాగా.
మేడా రఘునాథ రెడ్డి అను నేను రాజ్యసభలోని స్థానమును భర్తీ చేయుటకు అభ్యర్థిగా నామనిర్దేశము చేయబడిన వాడినై శాసనము ద్వారా ఏర్పాటు చేయబడిన భారత సంవిధానము యెడల సత్యమైన విశ్వాసమును శ్రద్ధా నిష్టను కలిగియుందుననియు భారతదేశపు సర్వసత్తాధికారమును సమగ్రతను నిలబెట్టుదననియు దైవసాక్షిగా ప్రమాణం సత్యనిష్టతో ప్రతిజ్ఞ చేయుచున్నాను. పైన నేను రాశాను. ఇది D madam, N A D H E.
Thank you.
అదే.
Yeah,
sixteenth నాడు.
ఆరు.
ఎయిటీ వన్.